మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లోని సుంకర్ల స్వర్ణలత వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, వృత్తిరీత్యా జర్నలిస్టు, భర్త వేణుగోపాల్ సూర్యనగర్ కాలనీలో నివాసం ఉంటున్నారు. గ్రూప్ వన్ ఎగ్జామ్ కొరకు శ్రీ బేకరీ దగ్గరలో ఉన్న భార్గవి సొల్యూషన్ ఈ సేవా సెంటర్లో తేదీ పదమూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో అదే రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు గ్రూప్ వన్ ఎగ్జామ్ కోసం స్వర్ణలత తన భర్తతో ఈ సేవా సెంటర్కు వచ్చింది. గ్రూప్ వన్ ఎగ్జామ్ అప్లై చేయడం జరిగింది. మీ సేవా సెంటర్లో అప్లై చేసినప్పుడు ఓటీపీలు వచ్చాయి, కానీ అప్లై చేసినట్టు ఎలాంటి నా మొబైల్కి మెసేజ్లు రాలేదని చెప్పారు. అలాగే గ్రూప్ వన్ ఎగ్జామ్ మరో పేపర్ ఇవ్వనందున మళ్ళీ తన భర్తను మీ సేవా సెంటర్కు పంపించానని అన్నారు. తన భర్తని మళ్ళీ మీ సేవకు పంపించి మీ సేవ వారికి తన భర్త ఫోనుతో స్వర్ణలత మీ సేవ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. నాకు మెసేజ్లు రాలేదని, మరొక పేపర్ మిస్ అయిందని, మీ సేవ వాళ్ళు మీకు నచ్చిన పేపర్ తీసుకొని వస్తే మీకు హాల్ టికెట్ ఇస్తాము, మా దగ్గర గ్రూప్ వన్కి అప్లై చేసే సమయం అయిపోయిందని చెప్పారు. అప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఈ నెల తొమ్మిదవ తేదీన ఉన్నందున హాల్ టికెట్ కోసం వెళ్తే సర్వర్ పనిచేయడం లేదని, అప్లికేషన్ కనిపించడం లేదని చెప్పారు. మళ్ళీ వేరే మీ సేవ దగ్గర చెక్ చేస్తే భార్గవి సొల్యూషన్ వాళ్ళు గ్రూప్ వన్ ఎగ్జామ్కి వాళ్ళు అప్లై చేయలేదని తేలింది. ఇలా ఎందుకు అప్లై చేయలేదు అని అడిగితే భార్గవి సొల్యూషన్లో మీ సేవా సెంటర్లో గతంలో ఒక అమ్మాయి పనిచేసిందని చెప్పారు. ఇప్పుడు ఆమె ఇక్కడ పని మానేసిందని భార్గవి సొల్యూషన్ చెప్పారు. గత నాలుగు సంవత్సరాల నుండి సంవత్సరానికి రెండు లక్షల చొప్పున ఖర్చు పెట్టి ప్రిపేర్ అవుతుంటే భార్గవి సొల్యూషన్ ఈ సేవా సెంటర్ ద్వారా నిర్లక్ష్యం చేసి నేను ఈ ఎగ్జామ్ రాయలేకపోతున్నానని కంటతడి పెట్టుకున్నారు. నన్ను మోసం చేసిన భార్గవి సొల్యూషన్ వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, నాకు న్యాయం జరగాలని సుంకర్ల స్వర్ణలత మీడియా ముందు అన్నారు.
మళ్ళీ తర్వాత మీరు ఓటీఆర్ అప్లోడ్ చేయడానికి వచ్చారని అంటున్నారు. చాలా సిల్లిగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను టూ టైమ్స్ గ్రూప్ వన్ రాశాను, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అన్నిటికీ నేను అప్లికేషన్ పెట్టాను. నాకు ఓటీఆర్తో పని లేదు. నేను అప్పటికి కూడా నేను వాళ్ళని అడిగాను, వాళ్ళే ఫోన్లో చెప్పారు నాకు, మేము ఆల్రెడీ ఇది తీసుకొస్తే మేము చూపిస్తాము, మీకు ఎట్లాగో మేము హాల్ టికెట్ ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు ఆమె అంటది వేరే వర్కర్ ఉంది అందుకని చెప్పేసి మేము వేరే ఆమె ఊర్లో ఉంది అని ఇప్పుడు చెప్తుంది. ఇప్పుడు మన నా భవిష్యత్తు ఏంది? అసలు ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళకే మాకు ఇలా అవుతాయి, చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? అసలు మీ సేవ సెంటర్లకి వీళ్ళకి ఇవ్వడానికి కారణం ఏంది? అసలు ఇట్లాంటి వాళ్ళకి మీ సేవలు ఇవ్వద్దు. ఇప్పుడు నా ఫ్యూచర్ నాశనం అయింది. మేము పగలనక రాత్రనక సంవత్సరాలు సంవత్సరాలు కోచింగ్ తీసుకొని మేము ఇక్కడ గ్రూప్ వన్ రాద్దాము అని అనుకుంటే ఇప్పుడు వీళ్ళ మిస్టేక్ వల్ల ఇప్పుడు సర్వర్ డౌన్ ఉందని ఇప్పుడు చెప్తుంది. నాకు ఓటీఆర్ ఎలా ఇస్తారు వాళ్ళు? సరే తీసుకు.
నా పేరు సువర్ణ. నేను ఇప్పటికీ two times group one exam రాశాను. మూడోసారి ఈ మీ సేవలో నేను అప్లై చేయమని చెప్పి మా హస్బెండ్ పంపించాను. పంపిస్తే ఈయన అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత రెండు పేపర్లు రావాలి, రెండు పేపర్లు రాకుండా ఒకటే వచ్చింది. నేను అప్పటికే అడిగాను, నాకు ఎటువంటి మెసేజ్ రాలేదని. వీళ్ళతో ఫోన్ కూడా మాట్లాడించారు నాతోని. వాళ్ళు ఏమన్నారంటే ఈ ఒకటి పేపర్ చూపిస్తే మేము హాల్ టికెట్ ఇస్తాము అని చెప్పారు. ఈ రోజు నేను డిక్లరేషన్ ఫామ్ కోసము ఫోటోలు అటాచ్ చేయనీకి అని చెప్పేసి అట్లనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేద్దామని నా ల్యాప్టాప్లో కొడితే అసలు అప్లికేషన్ చేయనట్టుగా అనిపిస్తుంది. సరే అని చెప్పి నేను ఇక్కడికి వచ్చి వీళ్ళని మాట్లాడితే కాసేపు సర్వర్ డౌన్ ఉందని చెప్పారు. మళ్ళీ తర్వాత మీరు ఓటీఆర్ అప్లోడ్ చేయడానికి వచ్చారని అంటున్నారు. చాలా సిల్లిగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను టూ టైమ్స్ గ్రూప్ వన్ రాశాను, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అన్నిటికీ నేను అప్లికేషన్ పెట్టాను. నాకు ఓటీఆర్తో పని లేదు. నేను అప్పటికీ కూడా నేను వాళ్ళని అడిగాను, వాళ్ళే ఫోన్లో చెప్పారు నాకు, మేము ఆల్రెడీ ఇది తీసుకొస్తే మేము చూపిస్తాము, మీకు ఎట్లాగో మేము హాల్ టికెట్ ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు ఆమంటది వేరే వర్కర్ ఉంది అందుకని చెప్పేసి మేము వేరే ఆమె ఊర్లో ఉంది అని ఇప్పుడు చెప్తుంది. ఇప్పుడు మన నా భవిష్యత్తు ఏంది? అసలు ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళకే మాకు ఇలా అవుతాయి, చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? అసలు మీ సేవ సెంటర్లకి వీళ్ళకి ఇవ్వడానికి కారణం ఏంది? అసలు ఇట్లాంటి వాళ్ళకి మీ సేవలు ఇవ్వద్దు. ఇప్పుడు నా ఫ్యూచర్ నాశనం అయింది. మేము పగలనక రాత్రనక సంవత్సరాలు సంవత్సరాలు కోచింగ్ తీసుకొని మేము ఇక్కడ గ్రూప్ వన్ రాద్దాము అని అనుకుంటే ఇప్పుడు వీళ్ళ మిస్టేక్ వల్ల ఇప్పుడు సర్వర్ డౌన్ ఉందని ఇప్పుడు చెప్తుంది. నాకు ఓటీఆర్ ఎలా ఇస్తారు వాళ్ళు? సరే తీసుకు.